పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, దంతమయమైన గోపురమా అని పరిశుద్ధ మరియమ్మ గారిని మనము కొనియాడుతూ ఉన్నాము. దంతమయమైన గోపురాన్ని స్వచ్ఛతకు చిహ్నముగా సూచిస్తూ ఉంటారు. అనగా మరియ తల్లి తన ఆత్మలో, తన శరీరంలో స్వచ్ఛమైనటువంటి విశ్వాసాన్ని కలిగి తండ్రి అయినటువంటి దేవునికి ప్రియపుత్రికగా వెలుగొందింది. అలాగే దేవుని యందు పరిపూర్ణ విశ్వాసము కలిగి కుమారుడైన సర్వేశ్వరునికి తల్లిగా ఎంచుకొనబడింది. దేవుని యొక్క అనుగ్రహములతో పరిపూర్తిగా నింపబడి పవిత్రాత్మైన సర్వేశ్వరునికి ధర్మపత్నిగా ఎంచుకొనబడింది. ఇవి అన్నీ కూడా పరిశుద్ధ మరియమ్మ గారిలోని ఆ స్వచ్ఛతను మరియు పరిపూర్ణమైనటువంటి ప్రేమను మనకి గుర్తు చేస్తూ ఉన్నాయి. అదే విధముగా మరి మన అనుదిన జీవితంలో కూడా ఈ దంతాలతో చేయబడినటువంటి వస్తువులకు ఎక్కువ విలువ ఉంటూ ఉంది. అవి ఎంతో ప్రకాశవంతమైనవిగా మరియు వెలలే వెలకట్టలేనివిగా ఉంటూ ఉన్నాయి. అలాగే పరిశుద్ధ మరియమ్మ గారు కూడా తన పరిశుద్ధత్వములో, తన పరిపూర్ణత్వములో వెలకట్టలేనటువంటి స్త్రీమూర్తిగా వెలుగొంది. మరి ఆదిలో దేవుడు ఏర్పాటు చేసినటువంటి ప్రణాళికను తనలో నెరవేరనిచ్చింది. ఆది కాండము మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో దేవుడు సాతానుకు శిక్ష విధించేటటువంటి సమయంలో పలికినటువంటి మాటలు, నీకును స్త్రీకిని నీ సంతతికిని స్త్రీ సంతతికిని తీరని వైరమును కలగజేస్తాను, నీవేమో వారి మడమలు కరుతవు, మరి ఆ స్త్రీ సంతతి నీ తలను చితకగొట్టును అని దేవుడు చేసినటువంటి వాగ్దానము పరిశుద్ధ మరియమ్మ గారి జీవితంలో నెరవేరేలాగా మరి ఆ మరియ తల్లి నడుచుకుంది. అందుకనే ఆమెని దంతమయమైన గోపురమా అని పలుకుతూ ఉంటారు. కారణము, ఆమె ఆ దంతమయమైనటువంటి గోపురములో, మనకి దంతమైన గోపురము అనగానే మన ఆలోచనలో మెదిలేటటువంటి అంశము సున్నితమైన, అందమైన, పొడవాటి తెల్లనైనటువంటి ఒక కట్టడము లేదా ఒక స్తూపము. మరి ఆ స్తూపము సూర్యకాంతిలో ఉంచినప్పుడు అది ఎంతో ప్రకాశవంతముగా, ఎంతో సుందరముగా కనిపిస్తూ ఉంటుంది. అందుకే ఈ దంతములతో తయారు చేసినటువంటి వస్తువులకి ఎక్కువ ప్రాధాన్యతను చూపుతూ ఉంటారు. ఎందుకనగా అవి స్వచ్ఛముగా, చాలా తెల్లగా, ప్రకాశవంతముగా, అవి ముత్యము కంటే కూడా ప్రకాశవంతముగా మన కళ్ళకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే పరిశుద్ధ మరియమ్మ గారు కూడా మరి తను ఎంతో పవిత్రమైనటువంటి వ్యక్తిగా నిలబడింది అని తిరుసభ మనకి తెలియజేస్తూ ఉంది. అంతేకాకుండా మరి ఆమెను ఆ గోపురముతో ఎందుకు పోల్చటం జరిగింది అంటే, యేసుక్రీస్తు ప్రభు శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధ మరియమ్మ గారు ఎలాంటి తొణుకు లేకుండా, బెరుకు లేకుండా, ఎవరికీ భయపడకుండా క్రీస్తు ప్రభుని వెన్నంటి నడిచింది. మరి యేసుక్రీస్తు ప్రభుతో మూడు సంవత్సరాల పాటు గడిచినటువంటి అపోస్తలులు ఆయన శ్రమలు వచ్చినప్పుడు ఆయనతో వారు నిలబడలేకపోయారు. మరి క్రీస్తు ప్రభు గెత్సెమనేలో ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మీరు మెలకువతో ఉండి ప్రార్థన చేయండి అని ప్రభు వారిని అర్థించినప్పటికీ మరి వారు ఆయన శ్రమలలో భాగం పంచుకోలేక శుభ్రంగా నిద్రపోయారు. అదే విధముగా మరి యూదా ఇస్కరియోతు ప్రభుని అప్పగించినప్పుడు మరి శిష్యులెవరూ కూడా దానిని ఎదిరించి క్రీస్తు ప్రక్షాన నిలబడలేక వాళ్ళందరూ కూడా పారిపోయారు. మరి పేతురు గారు నేను క్రీస్తు ఎవరో నేను ఎరుగను అని ముమ్మారు బొంకటం జరిగింది. మరి ఆ క్రీస్తు ప్రభుని వెన్నంటి ఉన్నటువంటి శిష్యులు సైతము ఆయనను విడిచిపెట్టిన పరిశుద్ధ మరియమ్మ గారు మాత్రము దృఢ నిశ్చయముతో, దృఢ సంకల్పముతో ఆ క్రీస్తు ప్రభుని వెంబడించనారంభించింది. కావుననే ఆ క్రీస్తు ప్రభు శిలువ యాత్రలో ఆమె క్రీస్తు ప్రభువునకు ఎదురుపడిన ఆమె మౌనముగా నిలబడి, ఆమె ఒక స్తూపము ఏ విధముగానైతే దృఢముగా నిలబడుతూ ఉందో అలాగే తన హృదయములో కొండలు బ్రద్దలవుతున్న మరి ఆ వేదన, ఆ రోదన, ఆ బాధ, ఆ కన్నీరు అన్నీ ఉబికి వస్తూ ఉన్నప్పటికీ కూడా క్రీస్తు ప్రభు తన రక్షణ ప్రణాళికను కొనసాగించాలి అన్నటువంటి ఉద్దేశముతోటి ఆమె మౌనముగా క్రీస్తు ప్రభునకి మరి ఆమె సహాయము చేసిందే తప్ప ఇది అన్యాయము, ఇది అక్రమము అని ఆమె ఎవరిని నిలదీయలేదు. అలాగే క్రీస్తు ప్రభు మరణించిన తర్వాత కూడా శిష్యులందరూ కూడా పారిపోయారు. కానీ పరిశుద్ధ మరియమ్మ గారు మాత్రము దృఢమైనటువంటి విశ్వాసముతో ఆ శిష్యులందరినీ ఒక దరికి చేర్చి ప్రార్థన చేయమని ప్రోత్సహించింది. మరి ఈ స్తంభము ఏ విధముగానైతే దృఢముగా ఉంటూ ఉందో, పరిశుద్ధ మరియమ్మ గారు కూడా దేవుని యొక్క ప్రణాళిక నెరవేర్పులో ఆమె దృఢముగా నిలబడింది. అందుకే పరిశుద్ధ మరియమ్మ గారిని దంతమయమైన గోపురమా అని పిలుస్తూ మనము కూడా మన జీవితంలో ఎదురయ్యేటటువంటి ఆ కష్ట నష్టాలలో, ఆ కన్నీళ్లలో, ఆ వేదనలలో, ఆ శోధన సమయములలో దృఢముగా నిలబడి దేవుని యందు పరిపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని పెంపొందించేటట్లుగా పరిశుద్ధ మరియమ్మ గారిని మనకి ఆదర్శముగా చూపిస్తూ ఉంది తిరుసభ. అందుకే మరి పరిశుద్ధ మరియమ్మ గారిని దంతమయమైన గోపురమా అని కీర్తించిన ప్రతిసారి ఆ మరియ తల్లి దేవుని పట్ల తాను కనపరిచినటువంటి స్వచ్ఛమైనటువంటి విశ్వాసమును, ప్రేమను గుర్తు చేసుకుంటూ మనము కూడా మన జీవితాలలో ఎదురయ్యేటటువంటి కష్ట నష్టాలలో, కన్నీళ్లలో, ఒడిదుడుకులలో, విశ్వాసములో క్షీణించకుండా దృఢముగా నిలబడి మనము దేవుని పట్ల అపారమైనటువంటి విశ్వాసమును, నమ్మకమును, ప్రేమను వ్యక్తం చేయడానికి మరి పరిశుద్ధ మరియమ్మ గారిని మనకి తిరుసభ దంతమయమైన గోపురమా అని పిలుస్తూ మనకి ఆదర్శముగా నిలబడుతూ ఉంది. కాబట్టి మరి ఈ గొప్ప నామాన్ని స్మరిస్తూ ఉన్నటువంటి మనము మన జీవితాలలో కూడా అలాంటి దృఢమైనటువంటి విశ్వాసమును, అలాంటి దృఢమైనటువంటి ప్రేమను, అలాంటి స్వచ్ఛమైనటువంటి నమ్మకమును దయచేయమని పరిశుద్ధ మరియమ్మ గారి యొక్క ప్రార్థనా సహాయమున ఆ దేవాతి దేవుని వేడుకుందాము. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్.